Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీరందరికీ ఏపీ సర్కార్ అదిరిపోయి శుభవార్త తీసుకువచ్చిందండి. ఉచితంగా విద్యుత్, అలాగే రూపాయి కూడా డబ్బులు కట్టనవసరం లేదు అని మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకువచ్చారు. అయితే ఎవరు కట్టనవసరం లేదు, ఎవరికి ఉచిత కరెంట్ ఇస్తున్నారు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేనేతలకు తీపి కబురు చెప్పింది. ఉచిత విద్యుత్ అమలుపై క్లారిటీ వచ్చింది. ఆగస్టు 7వ తేదీ నుంచి చేనేతలకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ప్రకటించారు. చేనేతల కోసం కొత్తగా ఆరోగ్య పథకం తీసుకువచ్చి వారికి అండగా ఉంటామని తెలిపారు. చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించేలాగా మరిన్ని ఆప్కో కేంద్రాలను అందుబాటులోకి తీసుకువస్తామని హామీ ఇచ్చారు మంత్రి సవిత. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నెరవేర్చబోతున్నట్లుగా తెలిపారు. చేనేతలకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. చేనేతలకు 7 అవార్డులు వచ్చాయని కూడా చెప్పారు. రాష్ట్రంలో వైసీపీ నేతలు ఉగ్రవాదుల్లా ప్రవర్తిస్తున్నారని, వారి కార్యకర్తలు ప్రజలను రెచ్చగొడుతున్నారని మంత్రి సవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ నేతలు అధికారాన్ని అడ్డుపెట్టుకుని అక్రమాలకు పాల్పడుతున్నారని కూడా తెలియజేశారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వాటిని బయటకు తీస్తుండడంతో భయపడుతున్నారని కూడా ఆమె విమర్శలు చేశారు. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత వస్త్ర కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఏపీ సర్కార్ అయితే ఈ యొక్క శుభవార్త తీసుకువచ్చిందండి. సో రాష్ట్రంలో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో, వస్త్రాలు నేస్తూ ఉంటారో వారికి సంబంధించి కరెంట్ అనేది ఉచితంగా ఇస్తామని చెబుతున్నారు. సో మనకు ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు అని కూడా వెల్లడిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి ఆగస్టు 7వ తేదీ నుంచి చేనేతలకు 200 యూనిట్లు, పవర్ లూమ్స్కు 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తామని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత గారైతే ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారి కోసం కొత్తగా ఆరోగ్య పథకం కూడా తీసుకువచ్చామని, వారికి అండగా ఉంటామని చెబుతున్నారు. సో మనం గనక గమనించినట్లయితే చేనేత ఉత్పత్తులు ప్రోత్సహించే విధంగా మరిన్ని ఆప్కో కేంద్రాలను కూడా అందుబాటులోకి తీసుకువచ్చే విధంగా ఆమె వెల్లడించారు. అలాగే ఎన్నికల సమయంలో ఏవైతే హామీలు ఇచ్చారో చేనేత కార్మికులకు సంబంధించి ఆ యొక్క హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఏపీ సర్కార్ సిద్ధంగా ఉందని చెబుతున్నారు. సో అనేక సంక్షేమ పథకాలు అయితే తీసుకువస్తున్నారండి. ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి, బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ప్రభుత్వం అయితే అండగా ఉంటుంది అని వెల్లడిస్తున్నారు. సో ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారు కరెంట్ అయితే బిల్లు కట్టనవసరం లేదండి. సో 200 యూనిట్లు చేనేత కార్మికులకు, అలాగే పవర్ లూమ్స్ ఎవరైతే యూజ్ చేస్తారో వారికి సంబంధించి 500 యూనిట్లకి ఉచితంగా విద్యుత్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీరు కరెంటు బిల్లు కట్టనవసరం లేదు. అంతకు మించి మీరు కరెంటు కనుక కాల్చుకుంటే ఆ డబ్బులు చెల్లించుకోవాల్సి వస్తుంది. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. వీరి ఆరోగ్యానికి సంబంధించి కూడా మన యొక్క ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా ఆరోగ్య పథకం అయితే తీసుకురావడం జరిగింది. అలాగే లోన్స్ విషయంలో కూడా వీరికి అనేక సందర్భాలలో అనేక కార్యక్రమాలు అయితే వెల్లడిస్తున్నారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. సో మనకు చేనేత కార్మికులకు సంబంధించే కాదండి, సో ration కార్డులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, రైతులకు సంబంధించి, ఇలా ఏపీ గవర్నమెంట్ పథకాలకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.